Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే ఎగ్ గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం దాబాలో కానీ రెస్టారెంట్ స్టైల్లోనే చేసి చూపిస్తున్నాను. ఇది ఒక్కసారి అన్నంలో కానీ చపాతీలో కానీ పరోటా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది బ్యాచిలర్స్ అయినా చేసేయచ్చు. ఆలస్యం ఎందుకు, పదండి. ఒక ప్యాన్ తీసుకోవాలండి స్టవ్ పైన. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ పెద్ద సైజువి 2 తీసుకున్నాను. ఇలా సన్నం కట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడు గ్రేవీలో ఆనియన్స్ మెస్ట్ అండి. ఇవి బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది చల్లారేంత లోపు ఇదే ప్యాన్లో నేను ఇక్కడ ఎగ్స్ అనేవి బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, వీటికి ఎగ్స్కి కాట్లు పెట్టుకొని ఇందులో వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎగ్స్ అనేవి ఇలా రెండు సైడ్లు ఇలా కాట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్తాను. ఎగ్ ఉడికేటప్పుడు కానీ పగులుతుంటాయి కదా, అలా పగలకుండా బాగా రావాలి ఎగ్స్ అనేవి అనుకుంటే మనం ఉడికించేటప్పుడు చాలా మంది సాల్ట్ వేస్తారు. కానీ ఇక్కడ ఒకసారి నిమ్మకాయ కట్ చేసి వేసి చూడండి, ఒక ముక్క ఎంత బాగా వస్తాయో పొట్టు తీసేటప్పుడు చాలా బాగా వస్తాయి. వీటిని ఎగ్స్ అనేవి బాగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా బాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ అనేవి చల్లారాయి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను చిన్న సైజు అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో 12-15 దాకా వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేసుకుంటున్నాను. 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 3 యాలకులు, లవంగాలు వేసుకుంటున్నాను. 5 మీడియం సైజు టమాటాలు 3 తీసుకుంటున్నాను. ఇందులో కాజు ఒక 10 దాకా వేసుకున్నాను. ఇందులో గుప్పెడు కొత్తిమీర వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ చేసుకోవాలి. అదే స్టవ్ పైన ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. అదే ప్యాన్లో మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉన్నా పర్లేదండి, అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్తంత జీలకర్ర, కొద్దిగా 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుంది ఉంటుంది కదా, అది ఇందులో వేసి ఆయిల్ మొత్తం కలిసేలాగా మొత్తం మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మనం ఆల్రెడీ ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకున్నాం కాబట్టి టమాటాలు ఇవి ఉంటాయి కాబట్టి వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను 2 నిమిషాల పాటు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్నానండి. దీనికి ఎక్కువ కలపడం అనేది ఉంటుందండి.
మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇందులో కాస్తంత ఫ్రై అయ్యాయి కదా, ఇందులో కాస్తంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత కారం 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను కారం అనేది. ఇందులో కాస్తంత పచ్చి ధనియాల పొడి వేసుకోవాలండి. అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇందులో పెరుగు అనేది ఆప్షనల్ అండి. పెరుగు ఇక్కడ 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకొని మసాలా మొత్తం కలిసేలాగా, కారం అనేది ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో కొద్దిగాన్ని వాటర్ వేసుకోవాలండి, మరి బాగా వేసుకోవద్దు, అడగంటకుండా అలా కలుపుకుంటూ కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలా కలుపుకోవాలి. అలాగే ఒక 2 మిర్చి పొడవులా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్న ఆ ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మసాలా మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఈ ఎగ్స్కి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఎగ్స్కి మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మసాలా మొత్తం ఎగ్స్ పీల్చుకునేటట్టు, ఎగ్స్కి పట్టేలాగా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అనేది మన గ్రేవీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. మీకు చెప్పాలంటే గ్లాస్లో సగం ముప్పావు గ్లాస్ తీసుకున్నానండి. వాటరు తీసుకొని ఇక్కడ బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇందులో నేను కాస్తంత గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, కసూరి మేతి కంపల్సరీ అండి, వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఇదంతా కలుపుకున్న తర్వాత ఇందులో కాస్తంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర అనేది ఫస్టే వేసుకోవాలండి. ఇప్పుడే గరం మసాలా ఇవన్నీ వేసిన తర్వాత వెంటనే వేసుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది గ్రేవీకి. ఇప్పుడు దీన్ని ఒక 3 నిమిషాలు లేదా 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ పోయకముందే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇది అన్నం కానీ చపాతీ కానీ రోటీలో ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.